హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ళ సావాసం సీరియల్లోని బాగి పిల్లలతో పాటు లోపలికి వెళ్ళి కూర్చుంటుంది. అప్పుడు డాక్టర్ వచ్చి చెకప్ చేస్తూ ఉంటారు. అప్పుడు పిల్లలందరూ కలిపి మా చెల్లి ఎలా ఉంది అని అడిగేసరికి మీ చెల్లి బాగానే ఉంది అని చెప్పి అంటుంది. మీకు తెలియని విషయం ఏమిటంటే మా చెల్లి మాతో మాట్లాడుతుంది అని అనేసరికి పిల్లలు డాక్టరు అందరూ కలిపి ఒకసారిగా షాక్ గురవుతారు. అప్పుడు బాగి ఒకసారి మీ స్టెతస్కోప్ ఇవ్వండి అని చెప్పి అంజలి అడుగుతుంది. అప్పుడు బాగీకి ఆ స్టెతస్కోప్ పెట్టి కడుపు మీద పెట్టి బాగి బిడ్డ మాటలు వినిపించేలా చేస్తుంది. ఆ మాటలకి బాగి ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటుంది. బాగి వాళ్ళ పాప మాటలు వింటూ ఉంటుంది. అమ్మ నిన్నేమి కాకుండా నేను చూసుకుంటాను, నువ్వు జాగ్రత్తగా ఉండు, నీకు ఏ ఆపద రాకుండా నేనున్నాను నీకు తోడు అని చెప్పి పాప మాట్లాడుతూ ఉంటుంది. బాగి ఆ మాటలకి ఎంతో ఆనందపడిపోతూ ఉంటూ ఉంటుంది. ఇక్కడ చూస్తే పిల్లలకి అర్థం కాదు, ఏంటి బాగి అలా నవ్వుకుంటుంది స్టెతస్కోప్ పెట్టుకుని అని చెప్పి డాక్టర్ కూడా ఆశ్చర్యంగా బాగి కాసి చూస్తూ ఉండిపోతారు. అంజలికి బాగీకి మాత్రమే తెలుసు కాబట్టి ఆ పాప మాట్లాడుతుంది వీళ్ళతో అని చెప్పి ఇద్దరు కలిపి చాలా ఆనందపడుతూ ఉంటారు. పాప వాళ్ళ అమ్మకి ఆపద వచ్చినప్పుడు మాట్లాడుతుంది అని చెప్పి. ఇక్కడ చూస్తే రణ్వీర్ని తీసుకొని మనోహరి అమరేంద్ర వాళ్ళ ఇంటికి వస్తుంది. అమరేంద్ర ఇంట్లోనే రణ్వీర్ని దాచి రణ్వీర్కి తెలియకుండా రణ్వీర్ని కాపాడాలని చెప్పి ప్లాన్ చేసింది మనోహరి. అమరేంద్ర అందరి దగ్గర ఎదుగుతూ.